మొదటి 7 వచనాలు చదువుకుందాం. ఆ దినములలో సర్వలోకమునకు ప్రజాసంఖ్య వ్రాయవలెనని కైసరు ఔగుస్తు వలన ఆజ్ఞ ఆయెను. ఇది కురేనియా సిరియా దేశమునకు అధిపతి అయి ఉన్నప్పుడు జరిగిన మొదటి ప్రజాసంఖ్య. అందరూ ఆ సంఖ్యలో వ్రాయబడుటకు తమ తమ పట్టణములకు వెళ్ళిరి. యోసేపు దావీదు వంశములోను గోత్రములోను పుట్టినవాడు గనుక తనకు భార్య ప్రదానం చేయబడిన గర్భవతి అయి ఉండిన మరియతో కూడా సంఖ్యలో వ్రాయబడుటకు గలిలయలోని నజరేతు నుండి యూదయలోని బేత్లెహేం అనబడిన దావీదు ఊరికి వెళ్ళెను. ఆమె ప్రసవ దినములు నిండెను గనుక తన తొలుచూలి కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టాను. 8వ వచనం కూడా చదువుదాం. ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా. ప్రార్థన చేద్దాం.
ప్రేమగల మా తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాలం నుండి మీరు అనుగ్రహించిన కృపకే స్తోత్రములు. ఈ రాత్రి కూడా మీరు మా పట్ల ఉన్న నీ ప్రేమను బట్టి, నీ సంకల్పాన్ని బట్టి అనుగ్రహించే నీ వర్తమాన వాక్యం కొరకే స్తోత్రం చెల్లిస్తూ, తదుపరి తణుకులో, అలాగే ప్రభు ఈ రాత్రి ప్రయాణంలో, రేపు ఆదిలాబాద్లో జరగబోయే ప్రతి పరిచర్యలో నీ కృప అనుగ్రహించమని ఇక్కడ నిలిచి నీ పని జరిగిస్తున్నా మా ప్రియుల కుటుంబం కొరకు ప్రార్థన చేస్తున్నాం. నాయన, నీ ఆత్మ నడిపింపు మాకు అనుగ్రహించి నీ ప్రియకుమారుణ్ణి నాయన అందరికీ అగుపడినట్లు చేయమని, ఈ అత్తిలి పట్టణములో ఈ స్థలములో గొర్రెపిల్ల నిలిచి ఉన్నదనే వర్తమానము నాయన మీరు ఇచ్చారు, అది మీరు జరిగిస్తున్నారు. స్తోత్రం చెల్లిస్తూ మీ గొప్ప కార్యాలకే వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు ప్రభు వారి శ్రేష్టమైన నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మనం చదువుకున్న వాక్య భాగంలో లూకా సువార్తలో 2వ అధ్యాయంలో ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన బెత్లెహేములో జన్మించాడు కదా. ఆయన బెత్లెహేములో జన్మించాడు. ఆ సందర్భాన్ని మనం ఇక్కడ చూస్తున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువు 5వ వచనం చూడండి, యూదయలోని బెత్లెహేం అనబడిన దావీదు ఊరిలో జన్మించాడు. కాబట్టి ఇప్పుడు యేసు ప్రభు ఎవరు అని అంటే మనం గమనిస్తాం, ఆయన దావీదు కుమారుడు. ఆయన దావీదు కుమారుడు అనే మాట మనకి ఎప్పుడు గుర్తొచ్చినా ప్రకటన గ్రంథములో 5వ అధ్యాయంలో యూదాగోత్రపు సింహము అనే మాటను మనం గమనిస్తాం. ఒక మాట చదువుదాం చూడండి, హెబ్రీ పత్రిక 7వ అధ్యాయం 14 వచనం చదువుదాం. హెబ్రీ పత్రిక 7:14లో ఇలా రాయబడింది, మన ప్రభువు యూదా సంతానమందు జన్మించెను అనుట స్పష్టమే కదండి. యేసు ప్రభు జన్మము గురించి చాలా విషయాలు ఉన్నాయి. అయితే హెబ్రీ పత్రికలో కూడా ఆయన జన్మమును గురించిన వర్తమానం ఉంది. ఏమనుందంటే, మన ప్రభువు యూదా సంతానమందు జన్మించిననుట స్పష్టమే. అసలు ఆయన యూదా సంతానమందు జన్మించాడంటేనే ఇక్కడ ఇంకొక వివరణ కూడా ఉందన్నమాట. ఆ వివరణ ఏంటంటే ఒకసారి మీరు గమనించండి. 14వ వచనం చదవండి. ఆ గోత్ర విషయంలో యాజకులను గూర్చి మోషే ఏమీ చెప్పలేదు. చెప్పకపోవటం మంచిదా, చెప్తే మంచిదా?
చెప్పకపోవటమే మంచిదన్నమాట. ఎందుకంటే మోషే చెప్పలేదు అంటే ధర్మశాస్త్రం చెప్పలేదు అని అర్థం. చూడండి, హెబ్రీ పత్రిక 8వ అధ్యాయము వచనం 4 ఇప్పుడు మనం చదువుదాం. దానికి రిలేటెడ్గా హెబ్రీ పత్రిక 8:4 అంటే మోషే ప్రకారం అన్నమాట. మోషే ప్రకారం అర్పణలు అర్పించేవారు ఉన్నారు కనుక ద్వారా ఆయన ఎక్కడుండడు? భూమి మీద ఉండడు. అర్థమైందా? ఎక్కడుంటాడు? ఖచ్చితంగా ఆయన పరలోకంలోనే ఉండాలి. భూమి మీద ఉంటే ఆయన యాజకుడు కాదనమాట. భూమి మీద యాజకుడు ఎవరు? లేవీలు, అంతేనా? అహరోను కుటుంబీకులు. యేసుక్రీస్తు లేవీ గోత్రంలో పుట్టలేదు, ఆయన యూదా గోత్రంలో పుట్టాడు. అందుచేత ఆయన పుట్టినప్పుడే ఆయన భూమి మీద ఉండేవాడు కాదు, ఆయన పరలోకంలో ఉండేవాడు అనేది అర్థమవుతుంది. అయినా కూడా ఆయన సంఖ్య ఎక్కడ రాయబడింది? భూమి మీద సంఖ్యలో రాయబడ్డది. ఈ విషయం ఎవరికి తెలుసు అప్పటికి? ఆయనకు ఒక్కడికే తెలుసు. పుట్టినప్పుడు యేసుప్రభుకి ఏమైనా తెలుస్తాయంటారా? ఏమోనా? ఆయన ప్రభువు అని ఉంది కదా, మీరు చదివిన వచనంలో ఏముంది? మన ప్రభువు జన్మించాడు. జన్మించినోడు ప్రభువు కాదు, ప్రభువు జన్మించాడు. ప్రభువు జన్మించాడంటే జన్మించినోడు ఎవరు? ప్రభువు. ప్రభువు అంటే ఎన్నిటి మీద ప్రభు? సర్వాధికారి అయిన దేవుడు ఇశ్రాయేలీలలో పుట్టాడు. సర్వాధికారికి అన్నీ తెలుసు. ఆయన పుట్టినప్పుడే యేసుక్రీస్తు ప్రభు నేను ఎక్కడ ఉండేవాడను కాదు, అంటే నా స్థానం ఇది కాదు. నేను ఆ చెల్లి అని అన్నాను కదా, ఎందుకన్నాను తెలుసా? ఇప్పుడు కూర్చోమని కాదులే, కానీ ఎందుకన్నానంటే యేసు ప్రభు పుట్టినప్పుడే ఆయన భూమి మీద పుట్టాడు కదా, చూసేవాళ్ళందరూ ఎలా అనుకొని ఉంటారు? మనలాంటోడే అనుకుని ఉంటారు. కానీ ఆయన ఒక్కడికే తెలుసు ఏమని, నా స్థానం కింద కాదు, నా పరిస్థితి కింద కాదు.
ఆయన పరలోకములో ఉండేవాడు అని ఆయనకు తెలుసు. అంటే ఆయన పుట్టుకతోటే క్లియర్గా ఆయన ఎవరంటే ఆయన ఈ భూమి మీద పుట్టాడు. ఇంకా చెప్పాలంటే వాళ్ళ తల్లిదండ్రులు ఎక్కడి నుంచి వచ్చారు? గలిలయ నుండి యూదయకు వచ్చారు, నజరేతు నుండి బెత్లెహేంకి వచ్చారు. గలలీలో నుండి బెత్లెహేంకి వచ్చారు, యూదయకు వచ్చారంటే వారు ఒక వేదనకరమైన దేశంలో పుట్టారు, లేదా వేదనకరమైన దేశంలో పెరిగారు వాళ్ళు. యెషయా గ్రంథం 9వ అధ్యాయం ప్రకారం ప్రత్యక్షత లేని దేశంలో, దర్శనము లేని దేశంలో, నడిపింపు లేని దేశంలో, అవమానం పొందిన దేశంలో పెరుగుతున్నారన్నమాట. ఆ వాతావరణంలో ఉన్న కుటుంబంలో ఆయన పుట్టాడు. మన చుట్టూ ఇప్పుడున్న వాతావరణాన్ని బట్టి ఎంచుకుంటామా, అసలు మనం ఏంటి అనే దాన్ని బట్టి ఎంచుకుంటాం మనం? మీరు దేన్ని బట్టి ఎంచుకుంటారు? మీ చుట్టూ ఉన్న వాతావరణాన్ని బట్టి ఎంచుకుంటారా, అసలు మీరు ఎవరు అనే దాన్ని బట్టి ఎంచుకుంటారా మీరు? అయితే స్తోత్రం, అయితే స్తోత్రం కదా. మీకు డిస్టర్బెన్స్ వినపడుతుందా? బయట ఏం గోల వినపట్లే మీకు? ఇప్పుడు వినపడుతుందా? లేదా? వినపడుతుందా? వినపడుతుందా అంటే మనం దాన్ని బట్టి ఎంచుకుంటున్నాం అంతే కదా. కానీ అసలు మనం ఇన్ని డిస్టర్బెన్సెస్ మధ్యలో కూడా చాలా కూల్గా ఉండగలుగుతున్నామంటే దాని అర్థం ఏంటి? మనల్ని డిస్టర్బెన్స్ డిఫైన్ చేయదు. మనల్ని డిఫైన్ చేసేది యేసు ప్రభు యొక్క రక్తమే. అది ఎక్కడుంది ఇప్పుడు? పరలోకంలో ఉంది. అంటే మనం ఇక్కడే కూర్చున్నాం కానీ మన పౌరస్థితి ఎక్కడుంది? యేసు ప్రభు పుట్టింది ఎక్కడ? భూమి మీద. ఆయన తల్లి గర్భంలో ఉన్నప్పుడే వాళ్ళు ఒంటి మీద తీసుకొని వెళ్ళిపోతున్నారు ఆయన్ని. ఎక్కడికి తీసుకెళ్ళిపోతున్నారంటే భూమి మీద ఉన్న మనుషులందరూ ఎక్కడ వ్రాయబడతారో ఆ సంఖ్యలో వ్రాయబడటానికి తీసుకెళ్ళిపోతున్నారు. కానీ ఆయన భూమి మీద పుట్టినా, పేదల ఇంటిలో పుట్టినా, ఆయన పుట్టినప్పుడు ఆయనకు స్థలం లేకపోయినా ఇవేమి ఆయన్ని ఎంత మాత్రం కూడా బాధ. ఎందుకంటే ఆయన పుట్టింది ఎక్కడ? ఇప్పుడే చెప్పుకున్నాం, చెప్పాలి మీరు. ఆయన పుట్టింది ఎక్కడ? యోధా సంతానమందు. మన ప్రభువు పుట్టింది ఎక్కడ? యోధా సంతానమందు. యోధా సంతానమందు పుట్టిన వారిని గురించి మోషే ఏమీ చెప్పలేదు కాబట్టి ఆయన భూమి మీద ఉండేవాడు కాదు, ఆయన పరలోకములో ఉండేవాడు. కాబట్టి ఆయన భూమి మీద ఉన్నా, ఆయన అందరూ భూమి మీద ఉన్నట్లు ఎక్కించినా, భూమి మీద ఉన్నట్టు ఆయన ట్రీట్ చేసినా, ఆయన మాత్రం తన గురించి ఆయన ఎరిగినవాడు. ఏమన్నానంటే, నేను వీరి మధ్యలో ఉంటున్నాను కానీ నా స్థితి అది, నా స్థానం అది, నేను అది అని ఎరిగాడు అనమాట. అటు కృప దేవుడు మనకును దయచేయను గాక. ఎందుకంటే మీకు ఒకటి చెప్పనా, మోషే ధర్మశాస్త్రములో అంటే 10 ఆజ్ఞల ధర్మశాస్త్రం ఇది, స్క్రిప్చర్స్ కాదు, లేఖనాలు కాదు. 10 ఆజ్ఞలను బట్టి బలులు వచ్చాయి, బలులను బట్టి బలులు అర్పించేవారు నియమించబడ్డారు. అందుకనే మీరు చూడండి హెబ్రీ పత్రికలో 7వ అధ్యాయము ఒకసారి 16 చదవండి అందరూ. హెబ్రీ 7:16.
మరియు శరీరానుసారముగా నెరవేర్చబడు ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును బట్టి కాక నాశనము లేని జీవమునకున్న శక్తిని బట్టి నియమింపబడి
ఇక్కడ ఆగుదాం. ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి, శరీరంతో నెరవేర్చే ఆజ్ఞను బట్టి నియామకం. రెండు,
నాశనము లేని జీవముకున్న శక్తి.
ధాన్యమందం లేఖనమందం. అదేమో వాక్యం, ఇదేమో 10 ఆజ్ఞల ధర్మశాస్త్రం. ఓకేనా? నియామకాలు ఎన్ని రకాలు? రెండు రకాలు. ఒకటి ధర్మశాస్త్ర నియామకం, రెండు లేఖన నియామకం. ధర్మశాస్త్రం నియమించిన యాజకులు ఎక్కడున్నారు? భూమి మీద ఉన్నారు. లేఖనం నియమించిన యాజకుడు ఎక్కడున్నాడు? ఇప్పుడు చెప్పండి, మనమందరం ఎక్కడున్నాం? ఎందుకు మనల్ని నియమించింది ఎవరు? లేఖనమా ధర్మశాస్త్రమా? లేఖనం. మనమందరం కూడా క్షయమైన బీజం నుండి పుట్టలేదు. దేవుని వాక్యమును అక్షయ బీజం నుండి పుట్టాం. అందుకనే పేతురు పత్రిక మొదటి అధ్యాయం ఆఖరి వచనంలో ఏం చెప్పాడంటే, సర్వశరీరులు గడ్డిని పోలిన వారు. తర్వాత ఏ గడ్డి కూడా వద్దు, దేవుని వాక్యం ఎల్లప్పుడూ నిలుచును అన్నాడు. అక్కడ మీకు ప్రకటించిన సువార్త ఈ వాక్యమే అన్నాడు. అంటే మనమందరము సువార్త వల్ల జన్మించాం, వాక్యం వల్ల జన్మించాం. కాబట్టి ఈ లోకంలో ఉన్నవారు గడ్డి, కానీ మనము అక్షయ బీజం నుండి పుట్టాం. అది మనం మర్చిపోకూడదు. అది మనం మర్చిపోతే ఈ వాతావరణాన్ని బట్టి ఎంచుకుంటాం. అది మర్చిపోకపోతే ఇప్పుడు మీరే చెప్పండి, ఇప్పుడు పుట్టిన టైంలో రే మీకు ప్లేస్ లేదురా, మీకు ప్లేస్ లేదని చెప్పినప్పుడు ఆయన నేరుగా తీసుకెళ్ళి పశువుల తొట్టులో పరుండు పెట్టిన సన్నివేశంలో అటువంటి పరిస్థితి వస్తే మనం ఎలా ఫీల్ అవుతాం? అందరికీ ప్లేస్ ఉంది, నువ్వు పుట్టినప్పుడు నీకు ప్లేస్ కూడా లేదు అని అన్నప్పుడు మనం ఎట్లా ఫీల్ అవుతాం? అంతెందుకు భోజన పంక్తి ఉందండి, రండి కూర్చుందామా అని పిలిచారు. అక్కడికి వచ్చినప్పుడు అందరూ కూర్చున్నారు, మనం నిలబడాల్సి వచ్చింది. ఎలా ఫీల్ అవుతాం?
అందరికీ స్థలాలు ఇచ్చారు గవర్నమెంట్ వాళ్ళు, మనకి స్థలం రాలేదు. ఎలా ఫీల్ అవుతాం కదా? కానీ అవేమీ మన ప్రభువుని నిర్ణయించలేదు. ఎందుకంటే మన ప్రభువు యొక్క నియామకం నాశనము లేని జీవానికున్న శక్తిని బట్టి నియమించబడ్డాడు. మనం కూడా అంతే. క్రీస్తు ఎట్టివాడో ఈ లోకంలో మనమును అట్టివారమే ఉన్నాం. యోహాను మొదటి పత్రిక 4:17. ఇదే దేవుని ప్రేమ. మన ప్రతి భయాన్ని వెళ్ళగొట్టే ప్రేమ ఇదే. మనం ఏదైనా ఒక విషయానికి భయపడుతున్నామంటే దానికి గల కారణాలు ఈ విషయం తెలియకపోవటం వల్ల, లేదా ఈ విషయం మర్చిపోవటం వల్ల, ఈ విషయాన్ని మనము స్మరించుకోకపోవటం వల్ల. అందుకనే పరమగీతంలో ఏముంది మొదటి అధ్యాయం మొదటి వచనంలో, ద్రాక్షరసము కన్నా నీ ప్రేమను ఎక్కువగా స్మరించాలి. ఎక్కువగా ఆయన ప్రేమను మనం స్మరించాలి. ఆయన ప్రేమ ఏంటంటే నాశనము లేని జీవానికి ఉన్న శక్తిని బట్టి ఆయన మనలను నియమించాడు. కాబట్టి మన స్థితి ఇక్కడ కాదు అసలే. అసలు ఇక్కడ మీరు ఏం జరుగుతున్నా మీ మనస్సు ప్రిపేర్ చేసుకోకూడదు. అక్కడ ఏముందో దాన్ని బట్టి మన మనస్సు ప్రిపేర్ చేసుకోవాలి. అలా చేసుకోకపోతే ఏం జరిగిద్ది? హెబ్రీ పత్రిక 7:16 మళ్ళీ చదవండి. హెబ్రీ పత్రిక 7:16. శరీరానుసారంగా నెరవేర్చబడు ఆజ్ఞగల ధర్మశాస్త్రమును బట్టి కాక నాశనము లేని జీవమునకున్న శక్తిని బట్టి నియమించబడ్డాం. నా వైపు చూడండి. ఇప్పుడు మనము ఎలా నియమించబడ్డామనేది మర్చిపోయామనుకోండి, అప్పుడు మనము శరీరాన్ని బట్టి నియమించబడ్డామేమో అనే మనసులోకి వెళ్ళిపోతాం. అప్పుడు ఆటోమేటిక్గా శరీరాన్ని బట్టి మనం ప్రవర్తించేస్తాం. నువ్వు కింద కూర్చో అని అన్నారనుకోండి మనల్ని, వెంటనే మనం ఎలా అయిపోతాం? నువ్వు కింద కూర్చో ఫస్ట్ అన్నారు ఎవరో, మనం ఎలాగైపోతాం? అసలు అప్పటికే మనకందరికీ ఏ ఆలోచన, అసలు నన్ను కింద కూర్చోమంటాడేంటి, నేనెందుకు కూర్చోవాలి కదా, ఇన్ని తలంపులు వస్తాయి. కానీ కొన్నిసార్లు అటువంటి తృణీకారాలు కూడా వస్తాయి మనకి, అటువంటి తిరస్కారాలు కూడా వస్తాయి. అటువంటి తిరస్కారమే యేసు ప్రభుది. ఎందుకంటే ఇప్పుడు ఈయన ఎక్కడి నుంచి వచ్చాడు? అత్యున్నతమైన సింహాసనాన్ని విడిచిపెట్టాడు. దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ మనుషుని పోలికగా పుట్టాడు, దాసుని స్వరూపం ధరించుకున్నాడు, తన్ను తానే రిక్తునిగా చేసుకున్నాడు, ఆకారమందు మనుషుడిగా కనిపించాడు కదండి. పొందినంతగా విధేయత చూపించాడు. ఒక్కసారిగా సింహాసనాన్ని ఆయన విడిచిపెట్టి వచ్చి ఇప్పుడు పశువుల దొడ్లో పరుండున్నాడు.
అయినా కూడా కొంతమంది తెలియక ప్రార్థన ఎలా చేస్తారు, ఏమని? దేవా నీవు నీ పరిశుద్ధతను విడిచిపెట్టి వచ్చావు అంటారు. తండ్రిని విడిచిపెట్టలేదు, పరిశుద్ధతను విడిచిపెట్టలేదు, నీతిని విడిచిపెట్టలేదు, కానీ సింహాసనాన్నే విడిచిపెట్టాడు. ఆయన పశువుల తొట్టులో ఉన్నప్పుడు కూడా ఎక్కడున్నాడు? తండ్రి రొమ్మునే ఉన్నాడు. శిలువ మరణం పొందేంతవరకు ఆయన ఎక్కడున్నాడు? భూమి మీద ఉన్నాడు, కానీ ఎప్పుడు తండ్రి రొమ్మునే ఉన్నాడు. కానీ ఏం విడిచిపెట్టాడు? ఆ సింహాసనాన్ని విడిచిపెట్టాడు, ఆ మహిమను విడిచిపెట్టాడు. తండ్రి ప్రేమలోనే ఉన్నాడు. అందుకనే యోహాను సువార్త 15వ అధ్యాయంలో ఆయన ఏం చెప్పాడు చూడండి. యోహాను సువార్త 15వ అధ్యాయం వచనం 9 చదవండి.
తండ్రి నన్ను ఎలాగో ప్రేమించెను, తండ్రి నన్ను ఎలాగో ప్రేమించెను.
తండ్రి నన్ను ఎలాగు అంటే ఆయన యొక్క కాన్షియస్ అంతా దేని మీద ఉంది? I am in my father's love. నేను నా తండ్రి ప్రేమలో ఉన్నాను. చెప్పండి ఇంకా, నేను నా తండ్రి రొమ్మున ఉన్నాను. వింటున్నారా? అర్థమవుతుందా మీకు? పశువుల తొట్టులో ఉన్నప్పుడు కూడా ఎక్కడున్నాడు? తండ్రి రొమ్మునే ఉన్నాడు. కాబట్టి పశువుల తొట్టి ఏం డిఫైన్ చేయదు? నువ్వు పశువుల తొట్టులో ఉన్నావు అర్థమవుతుందా? నువ్వు భూమి మీద ఉన్నావు అర్థమవుతుందా? నువ్వు గలలీలో పెరిగే వారికి పుట్టావు అర్థమవుతుందా? అసలు వాళ్ళు గొర్రె పిల్ల కూడా తేజాలని పేదవాళ్ళు అర్థమవుతుందా? అవన్నీ కాదు. మన ప్రభువు చెప్తున్నాడు ఏమనంటే, నేను నా తండ్రి ప్రేమలో ఉన్నాను, మీరు కూడా నా ప్రేమలో నిల్చోండి. అసలు యోహాను సువార్త 21 అధ్యాయాలను ఒక బొమ్మ కింద గీయాలంటే ఆ పిక్చర్ ఏంటంటే, తండ్రి రొమ్మున కుమారుడు ఉన్నాడు, కుమారుని రొమ్మున ఈ గ్రంథకర్త ఉన్నాడు. ఎవరు? యోహాను. తండ్రి రొమ్మున ఉన్న అద్వితీయ కుమారుడు యోహాను 1:18, ఆయన రొమ్మునున్నాడు యోహాను. ఇప్పుడు యోహాను దగ్గర ఎవరున్నారు? యోహాను ప్లేస్లో సంఘము, లేదా నేను, లేదా మీరు, మనమందరం ఉండాలి. యేసుక్రీస్తు ప్రభు తండ్రి రొమ్మున ఉన్నాడు, ఆయన రొమ్మును మనం ఉండాలన్నమాట. మనం ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి, మనం ఎక్కడున్నా అది మనల్ని డిఫైన్ చేయదు. మనం ఎక్కడున్నా తండ్రి రొమ్ములో ఉన్నాను అని గుర్తు. నేను ఇక్కడికి వచ్చేటప్పుడు ఇలా చెప్పాను అనమాట, ఎగ్జాక్ట్గా మనం 7:35కి లోపలికి వెళ్తాం చూడని చెప్పాను. ఎగ్జాక్ట్గా 7:35కి మనం లోపలికి వెళ్తాం చూడని చెప్పాను. ఎందుకు చెప్పానంటే, మీరు ఒకసారి లేవీకాండం 7:35 చదవండి. 7:35 లేవీకాండము 7వ అధ్యాయము 35వ వచనం.
సమాధాన బలిగా రెండు కోడెలను,
అబ్బే అది కాదుగా, లేవీకాండం 7:35 అది కాదు. యెహోవా వారిని చేరదీసిన దినమందు యెహోవాకు అర్పించు హోమద్రవ్యములు ఉండునది అభిషేకమును బట్టి అహరోనుకును అభిషేకమును బట్టి అతని సంతతి వారికి కలిగను. ఏంటవి? 35లో 34లో చూస్తాం. అల్లాడించిన బోర అన్నాడు. అల్లాడించిన బోర. అల్లాడించిన బోర అంటే ఏంటి? బ్రెస్ట్, చెస్ట్ పార్ట్ అన్నమాట. ఎక్కడ అనుకున్నాడు యోహాను? ఎక్కడ అనుకున్నాడు? ఎక్కడ పరుండు పెట్టబడ్డాడు యేసు ప్రభు? ఎక్కడికి తీసుకొని రాబడ్డాడు? భూమి మీద ఉన్నవారు ఏ సంఖ్యలో వ్రాయబడతారో అక్కడికి వచ్చాడు. ఎక్కడ పెరిగే వారికి పుట్టాడు? మబ్బు కమ్మిన దేశం, వేదన పొందిన దేశం, అవమానపరచబడిన దేశం, తృణీకరించబడిన దేశస్తులకు పుట్టాడు. అక్కడ పెరిగిన వాళ్ళకి పుట్టాడు. అసలు యేసుప్రభు ఏమని పిలువబడ్డాడంటే నజరేతు వాడు అని పిలువబడ్డాడు. ఎందుకంటే పుట్టింది ఎక్కడ? బెత్లెహేములో. పెరిగింది ఎక్కడ? నజరేతులో. అందుకని యేసుప్రభు నజరేతు వాడు అని పిలువబడ్డాడు. నజరేతు వాడు అంటే ఏంటి? నజరేతు వాడు అంటే అది అవమానకరమైన టైటిలా, ఘనమైన టైటిలా? అది అవమానకరమైన టైటిలే. అందుకని మీరు చూసారా, త్రోవ ప్రక్కన కూర్చున్నవాడు అడుగుతాడు, అసలు ఈ దారిని ఎవరు వెళ్తున్నారంటే ఏమంటారు? నజరేయుడని యేసు. కానీ అతడు అలా పిలవడు, దావీదు కుమారుడా అని పిలుస్తాడు. ఎందుకంటే ఆ టైటిల్ అది కొంత అవమానకరం. ఇప్పుడు మీరే చెప్పండి, మనకి దేవుడు చాలా కాలం తన వాక్కుని ఇవ్వలేదు, ప్రత్యక్షత ఇవ్వలేదు. షిలోహులో మరలైన మనల్ని దర్శించాడు. అంతకుముందు మనకు ప్రత్యక్షత లేదు, ప్రత్యక్ష తరచుగా తటస్థించలేదు. అప్పుడు ప్రభు మనల్ని ఏం చేశాడు? ఒక విధంగా చెప్పాలంటే అవమానపరిచినట్టే. కానీ ఈ దినాల్లో మరలా ఆయన రెవల్యూషన్ ఇచ్చి మనకు రివార్డ్ ఇచ్చాడు. తిరిగి ప్రభు మరలా మనను ఘనపరిచాడు. అవమానపరిచిన అనుభవము ఆయన టైటిల్లో ఉంది. ఆయన మాత్రం ఏమని చెప్పుకుంటున్నాడు? నువ్వు నజరేతు వాడువు కదా, నువ్వు మరియ కొడుకు కదా, నువ్వు యోసేపు కుమారుడు కదా, ఇలాంటివన్నీ వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు యేసుప్రభు ఏమంటున్నాడు? నేను నా తండ్రి రొమ్మున ఉన్నాను. కాబట్టి ఈ మాట మీరు పట్టుకోండి, ప్రభు మీకు సహాయం చేయనుగాక. రొమ్ము దొరికిందంటే ఏం దొరికిందని? అభిషేకాన్ని బట్టి అన్నాడు కదా. ఇప్పుడు రేషన్ తెచ్చుకోవాలనుకోండి, ఏం పట్టుకెళ్ళాలా? పట్టుకపోకపోతే మీ ఊరోడిని అంటే ఇస్తారా? అలాగే ఈ చెస్ట్ పార్ట్ కూడా ఎవరికి ఎవరు. చెస్ట్ పార్ట్ ఎవరికి ఇస్తారు? అభిషేకాన్ని బట్టే. అంటే ఇప్పుడు యేసుక్రీస్తు యొక్క ధైర్యం ఏంటి? ఆ రొమ్ము. ఆ రొమ్ము దొరికింది దేన్ని బట్టి? అభిషేకాన్ని బట్టే. ఈ ధైర్యంతో ఆయన మాట్లాడుతున్నాడు. మనకు ధైర్యం కలిగించే అంశాలు ఎన్ని ఉన్నాయి చెప్పండి? ఇప్పుడు 100 ఉన్నాయా, ఒకటే ఉందా? మనకు ధైర్యం తెచ్చేవి 100 ఉన్నాయా, ఒకటే ఉందా?